జగన్మాతైవ స్వస్మిన్ దయావత్వాపాదనాయ మాతృత్వేనైవ స్తోతవ్య. ఈ స్తోత్ర ప్రయోజనము, సందర్భము వీటన్నిటినీ కూడా చెప్పినప్పుడు చిట్ట చివరికి ముక్తిదా ముక్తి రూపిణి అని ఉంటుంది. మోక్షం పర్యవసానం వరకు వెళుతుంది. ఈ దుఃఖాలు పోగొట్టుకోవాలి, అభివృద్ధి కల్పించాలి, అన్నపానాదులు సమృద్ధిగా కల్పించాలి, ఇహలోక భోగాల్ని కల్పించాలి, శత్రువుల నుంచి రాబడిన రక్షణ కల్పించాలి. అన్నీ అవుతూ అవుతూ చిట్ట చివరికి మోక్షం వరకు వెళ్ళాలి. భుక్తిముక్తి ప్రదా durgha, durgha పరమేశ్వరి ఇన్ని రకాల ప్రయోజనాల్ని కూడా మనకి కల్పించి తీరాలి. దానికోసం ఆరంభంలో మొట్టమొదటి మాట శ్రీమాత అని పేరు వాడారు. ఈ శ్రీమాత అనే పదానికి అర్థం ఎంత అంటే sri అనేదానికి పూజ్యార్థకంగా చెప్పారు, మాత అంటే తల్లి అయిపోయారు. దీనికి భాష్యం ఎందుకు, సౌభాగ్య భాస్కరం ఎందుకు? ఆయన ఎన్ని ఎన్ని రకాలు రాస్తారో చూడండి. శ్రీమాత అంటే sri శబ్దానికి అర్థం ఏమిటి? సాహి sri, sri అంటే లక్ష్మీ అమ్మవారు, శ్రీయ శ్రీయ మాత అంటే లక్ష్మి యొక్క తల్లి అని అర్థం. లక్ష్మికి తల్లి, ఇది ఒకటి కొత్త మాట చెప్పారండి. లక్ష్మికి తల్లి అంటే అంటే ఈ లక్ష్మి అంటే లక్ష్మి ఒకటే కాదండి, సరస్వతి కూడా, అలాగే పార్వతి కూడా. ముగ్గురు తల్లులకి మూలపుటమ్మ, అమ్మలగన్నయమ్మ అన్నమే. అమ్మలగన్నయమ్మ అంటే అర్థం ఏంటి అంటే మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి మూడు శక్తులకి మూలపురుషుల మూలశక్తి అనే అర్థంలో ఈ sri అనేది లక్ష్మిని చెప్పే శబ్దం. అది వాగ్దేవిని వాళ్ళని కూడా లక్షణయా సంగ్రహిస్తుంది. ముగ్గురు శక్తులు, మాతత్రయం, మాతృత్రయం, ముగ్గురు మాతలు, వాళ్ళకి తల్లి అని అర్థం చెప్పాలి. ఏ లక్ష్మీ, సరస్వతి, ధీ ఇవన్నీ వీళ్ళన్నిటిలోనూ కూడా sri శబ్దం వాడతారు. అంటే అధ్యత ఏంటి అంటే వీళ్ళకి తల్లి అనడంతో ఈవిడ కూడా ఒక లక్ష్మి లాంటి ఒక దైవము, లేదా సరస్వతి లాంటి ఒక దైవము, వాళ్లతో సమానమైన కేడర్లో కూర్చోబెట్టదగింది కాదు, వాళ్ళకి తల్లి స్థానంలో ఉన్నటువంటి వాళ్ళకంటే సర్వోత్తమురాలైన స్థితిలో ఉన్నది అని అర్థం. అదేది గిరాన్ దేవి మాహు దృహిణి గృహిణీం ఆగమ విదః హరేః పత్నీం పద్మాం హరసహచరీం అద్రితనయాం తురీయా కాపిత్వం దురధిగమ నిస్సీమ మహిమా మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అన్నారు శంకరాచార్యుల వారు. నిన్ను కొంతమంది గీర్దేవత అన్నారు, అంటే వాగ్దేవత అయిన సరస్వతి అన్నారు. కానీ మరి కొంతమంది గిరాం దేవి మాహు దృహిణ గృహిణీం, బ్రహ్మగారి ఇల్లాలైన సరస్వతిగా కొంతమంది కొలిచారు. హరే పత్నీం పద్మాం అని కొంతమంది అన్నారు, మహావిష్ణువు ఇల్లాలైన లక్ష్మీ అమ్మవారు అని కొంతమంది అన్నారు. హర సహచరీం అద్రితనయాం, శ్రీ పరమశివుడి యొక్క అర్ధాంగి అయినటువంటి హిమవత్పర్వతరాజపుత్రి పార్వతీ అమ్మవారు అని మరికొంతమంది అన్నారు. కానీ వాస్తవానికి నువ్వు వాళ్ళు లేవు కాదమ్మా, తురీయా కాపి త్వం అన్నాడు. నువ్వు వాళ్ళందరికంటే అతిరిక్తమైన దాని, వాళ్ళందరికంటే మూలశక్తి అయినటువంటి ఎవరో. కాపి అంటే చెప్పడానికి వీల్లేని అఖండమైన అనిర్వచనీయమైన శక్తి స్వరూపం. దురధిగమ నిస్సీమ మహిమ, తెలుసుకోవడానికి అంతుపట్టడానికి అంతులేనటువంటి సామర్థ్యం కలిగిన ఆ మహాశక్తి స్వరూపం. నిన్ను మహామాయ అని పిలుస్తాము. దురధిగమ నిస్సీమ మహిమ మహామాయ విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహేషి. నువ్వెవరు? పరబ్రహ్మ యొక్క ఇల్లాలట. ఆ పరబ్రహ్మ అంటే మహారుద్రుడు కాదు, ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి అందరికీ మూలపురుషుడైనటువంటి పరమాత్మ. ఆ పరమాత్మ యొక్క అర్ధాంగి అయినటువంటి పరబ్రహ్మ మహిషి మహామాయ అనే పేరుతోటి అవన్నీ ఆ పరాశక్తిని చెప్పారు శంకరాచార్యుల వారు. అంచేత వీళ్ళ ముగ్గురు తల్లులకి కూడా మూలం, వీళ్ళందరికీ తల్లి స్థానంలో ఉన్నది. అంటే వీళ్ళకంటే చాలా కొన్ని కోట్ల రెట్లు ఎక్కువ సామర్థ్యం గలది, ఎక్కువ ప్రభావం గలది అనే అర్థం ఉంది. ఇప్పుడు దీనిలో ఇంకొక మాట కూడా చెప్పాలి. శ్రియం మాతి అనే అర్థం. మొదటి అర్థం పరబ్రహ్మ మహిషి అయిన పరాభట్టారిక అనే అర్థం శ్రీమాత అనే పదానికి వచ్చింది. లేదా శ్రియం మాతి అంటే లక్ష్మీం పరిచ్ఛిన్నత్తి అని అర్థం. అని అంటే లక్ష్మిని, లక్ష్మి అనే మాటకి అర్థం సాహిశ్రీ రమృతా సతాం అని మోక్షం అర్థం. మూడు వేదాలు, ఆ మూడు వేదాలని పరిచ్ఛిన్నం చేసి వాళ్ళనందరినీ కూడా మనకి అందజేసి ఆ వేద ప్రతిపాద్యమైన బ్రహ్మస్వరూపాన్ని చెప్పేది. ఉపనిషత్తుల్లో యో బ్రహ్మాణం విదధాతి పూర్వం యో వై వేదాంశ్చ ప్రహిణోతి తస్మై తగుంహదేవం ఆత్మబుద్ధి ప్రకాశం ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అనుంది. అంటే ఈ వేదాల్ని మనకి బ్రహ్మగారికి అందజేసి బ్రహ్మను ఆ పదాల్లో కూర్చోబెట్టి బ్రహ్మగారికి ఈ విజ్ఞానాన్ని అందరినీ అందజేసినటువంటి ఒక పరాశక్తి ఏదో ఉంది కదా, ఆ శక్తి శ్రియం మాతి పరిచ్ఛిన్నత్తి అనే అర్థం కూడా రాశారు. రెండో రకంగా ఇంకొక మాట ఏమిటి, శ్రియం అనే దానికి విషం అర్థం. శ్రియం విషం మాతి కంఠే స్థాపయతి ఇతివా అని అర్థం. శ్రీమాత అని అంటే విషాన్ని కంఠంలో స్థాపింపజేసుకున్నది. గరళకంఠుడు ఎవరు? విషం తాగింది ఎవరు? అమ్మవారా అయ్యవారా అంటే మనకందరికీ తెలిసిన భాష పరమశివుడు. పరమశివుడు వేరు, ఆ పరాశక్తి వేరు కాదు, వాళ్ళిద్దరిది ఒకటే కనుక ఆ కంఠంలో విషాన్ని పెట్టుకుంది కనుక శ్రీమాత అనే అర్థం ఆవిడ కూడా నప్పుతుంది, విషాన్ని కంఠంలో పెట్టుకున్నటువంటి మాట. మరి ఈ రక ఈ రెండు పదాల్లోనూ కూడా శివశక్తి అభేదాత్ ప్రకాశ విమర్శోవా విశేష్య అన్న శ్రీమాత అనే శబ్దం పుల్లింగంలో వ్యుత్పత్తి చెప్పి చెబుతున్నామా, లేక శ్రీమాత అనేది స్త్రీలింగంలో చెప్పినటువంటి శబ్దమా? అంటే తల్లి అనే అర్థంలో చెప్పిన మాతృశబ్దం స్త్రీలింగం శ్రీమాత అంటే. కానీ శ్రియం మాతి పరిచ్ఛిన్నతీతి శ్రీమాత అంటే పుల్లింగ శబ్దం ఇది. దీనికి విశేషం ఏమిటి అంటే విమర్శము ప్రకాశము, విమర్శరూపిణి విద్యా వేదాది జగత్ప్రసూహు, విమర్శరూపిణి అనే అర్థంలో తర్వాత దీన్ని వివరణ చేస్తారు. ఆ విమర్శ రూప స్వరూపంలో ఉన్న జగన్మాత అనే అర్థం కూడా ఉంది. అంచేత ఇతో వా ఇమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి అనేటువంటి మాట చేత ఈ సర్వప్రపంచానికి ఐశ్వర్యము సంపాదించేటువంటి ఆ స్థితి ఆవిడే కనుక పూర్తిగా ఆవిడ్ని శ్రీమాత్రే నమః అనేటువంటి మాట మనం చెప్పుకోవాల్సి వస్తుంది. అలాగే ఈశానో భూతభవ్యస్య అనే దానివల్ల జగన్మాత అనే అర్థం తెలిసిన తర్వాత తల్లి అనే అర్థం చెప్పుకోవచ్చు, లేదా విషాన్ని నిలబెట్టుకున్నది అని అర్థం చెప్పవచ్చు, లేదా మోక్షాన్ని ప్రసాదించేది అని అర్థం, లేదా వేదత్రయము అనేటువంటి స్త్రీని అంతటినీ కూడా మనకు అనుగ్రహింపజేసేది అని అర్థం. ఈ రకంగా అనేక అర్థాలు దీనిలో చెబుతూనే ఉంటారు. ఇది ఒక అర్థం శ్రీమాత అనేటువంటి మాట వ్యాఖ్యానం చేశాం. ఇక శ్రీ మహారాజ్ఞి అని రెండో మాట ఉంది. ఈ శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి ఈ మూడు పదాల్లో చరాచర జగత్తు యొక్క సృష్టి స్థితి సంహారములకు కారణమైన పరశక్తి అనే అర్థం తెలుస్తోంది అని వ్యాఖ్యానం చేస్తారు. శ్రీమాత అనే దానివల్ల తల్లిగా ఉంది కనుక పుట్టుకకి కారణము అని అంటే సృష్టికర్తృత్వం చెప్పినట్టు అయింది. అదే మహారా శ్రీ మహారాజ్ఞి అనే దానికి అర్థం ఏమిటి అని అంటే ఈ జాయమానమైనటువంటి ఈ ప్రపంచాన్ని అంతటినీ రక్షించేది ఆ తల్లే అనే అర్థంలో శ్రీ మహారాజ్ఞి అంటే సకల ప్రపంచ జాత పరిపాలనే అధికృత అని అర్థం. సమస్త విధమైనటువంటి ప్రపంచజాతం అంటే ఈ ప్రపంచ సమూహం, చరాచర జగత్తంతా దీన్ని అందరినీ పరిపాలన చేయడంలో అధికారం గలది అనే అర్థంలో రాజాశబ్దం వాడారు. శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీ మహారాజీ అని కాకుండా శ్రీ మహారాజ్ఞి అన్నారు. శ్రీ మహారాజ్ఞి అనే దానికి అర్థం ఏమిటి అంటే పశ్చాత్ మహత్శబ్దేన సమాసం, రాజన్ శబ్దం చేత నీపు చేసి రాజ్ఞి, మహతీచ సా రాజ్ఞీ చ మహారాజ్ఞి అని ఆన్వహత అనే వ్యాకరణ సూత్రాలు కూడా రాశారు ఆయన. అది అంటే సకల ప్రపంచమునకు పరిపాలించడానికి సమర్థురాలైనది అని అర్థం. మూలంలో వేదంలో ఏమనుంది? యతో వా ఇమాని భూతాని జాయంతే అని మొదటిది సృష్టికర్తృత్వం. ఏన జాతాని జీవంతి, పుట్టినవన్నీ దేని చేత నిలుస్తున్నాయో, ఎవరి చేత నిలబెట్టబడుతున్నాయో అది రెండో మాట. అంటే స్థితికర్తృత్వం చెప్పినట్టు అయింది దీనిలో.